మీనా విషయంలో సత్యం చాలా బాధపడుతూ ఉంటాడు. బాలు ఏమో కోపంగా అయిష్టంగా అత్తారింటికి వెళ్ళాడు, అక్కడ మీనా ఏం బాధలు పడుతుందో ఏమో, వాడితో వాడు మొదలే కోపిష్టి, ఏమన్నా అంటే మీనా నొచ్చుకుంటుందేమో అన్నట్టు ఫోన్ చేస్తాడు మీనాకి. చేస్తే ఎలా ఉందమ్మా అక్కడ పరిస్థితి, పర్లేదా, వాడు ఇంట్లోనే ఉన్నాడా అంటే ఇంట్లో లేడు మామయ్య, బయటికి వెళ్ళున్నాడు అన్నట్టు చెప్తుంది. పండగ కదమ్మా, ఇద్దరు సంతోషంగా ఉండండి, మీరు కొంచెం గొడవ పెట్టుకొని చెల్లెమ్మని బాధ పెట్టకండి అన్నట్టు చెప్తాడనమాట. సరే మామయ్య అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది మీనా. ఇంకా సత్యం వాళ్ళ అమ్మకి ఫోన్ చేస్తాడు. అసలు బాలు తిక్క కుదర్చాలంటే మా అమ్మే రావాలి, మా అమ్మ మాట ఒక్కటే వాడు వింటాడని ఫోన్ చేస్తాడు. ఇంకా అన్నీ అడిగి ఎలా ఉన్నావు అమ్మ అన్నీ అడిగి, మా ఇక్కడికి నువ్వు రావాల్సి ఉంటుంది, పండగ మేము అక్కడికి వచ్చే బదులు నువ్వే ఇక్కడికి రావచ్చు కదా అంటే సరే నువ్వు వస్తానని ఒప్పుకుంటుంది. సరే ఇక్కడికి వచ్చిన తర్వాత అసలు విషయం చెప్పొచ్చులే అని అనుకుంటాడు. రవి గురించి కానీ తనకు ఆపరేషన్ విషయం కానీ ఏమీ చెప్పడనమాట. జస్ట్ బాలు ప్రవర్తన కొంచెం మారింది, మీనా చాలా బాధపడుతుందని ఒక విషయం ఒకటే చెప్తాడు. ఇక ఆమె కోపం అయిపోయి రేపు ఉదయాన్నే బస్కే వచ్చేస్తాను అని చెప్తుందనమాట. అయితే బాలు ఫైనాన్స్ దగ్గరికి వెళ్తాడా, అక్కడ అనరాని మాటలు అంటాడు ఆయన. ఆ కోపంతో ఆ ఫ్రస్ట్రేషన్తో ఫుల్గా తాగేసి వచ్చేస్తాడనమాట. మీనా ఏమో ఎదురు చేస్తూ ఎదురు చూస్తూ ఉంటుంది, అందరి ఇళ్ళల్లో దీపావళి చేసుకుంటున్నారు, మా అమ్మ బాధపడుతుందేమో అని ఉంటే ఇంకా బాలు ఫుల్గా తాగేసి వాళ్ళింటికి కాకుండా అంటే మీనా వాళ్ళ ఇంటికి కాకుండా పక్కింటికి వెళ్తూ ఉంటాడనమాట. మీనా పరుగు పరుగున వెళ్ళి ఏమండి రండి రండి అని పిలుస్తున్నా కూడా వినిపించుకోడు, కసరేస్తాడు, విదిలిచ్చేసుకుంటాడు. మొత్తం మీద ఇంట్లోకైతే తీసుకొని వస్తారు. ఇక బాలులో ఉన్న ఫ్రస్ట్రేషన్ మొత్తం తాగిన మత్తులు మొత్తం బయట పెడతాడనమాట. మీనా ఒక్కొక్క మాట బాలు చెప్తూ ఉంటే కళ్ళ నిండా నీళ్లు పడిపోతాయి. పార్వతమ్మకి ఏమీ అర్థం కాదు, ఎందుకు బాబు గుడికి మాత్రమే వెళ్ళింది పెళ్లి చేయడానికి కాదు అని చెప్పిన వినిపించుకోడు అనమాట. ఇంకా మీనా తాగేసి మాట్లాడుతూ ఉంటే బాలు పక్కనే కూర్చొని ఉంటుంది. ఇంకా ఉదయం కంతా బాలు వాళ్ళ నానమ్మ సరాసరి మీనా వాళ్ళ ఇంటికే వెళ్తుందనమాట. మీనా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది, పార్వతమ్మ కూడా హ్యాపీగా ఫీల్ అవుతుంది. సుశీలమ్మ గారు వచ్చారు అంటే ఇంకా బాలుల మార్పు ఖచ్చితంగా వస్తుంది, మనుషుల్ని అర్థం చేసుకుంటాడు, చెప్పేది వింటాడు అన్నట్టుగా మీనా కూడా హ్యాపీగా ఫీల్ అవుతుంది.